गुण सागर जय कपीस तिहु लोक उजागर। राम रामाय स्वाहा।
Praise lord. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, అందరూ క్రిస్మస్లో ఎవరి ఆరాధనలో వాళ్ళు చేస్తున్న సమయంలో, ఎవరి జీవితంలో వాళ్ళందరూ ఆనందంగా ఉన్న సమయంలో, బీహార్లో ఉన్న ఒక గ్రామము, ఈ గ్రామంలో సుమారు నూట ఎనిమిది మంది, మరొకసారి చెప్తున్న నంబరు నూట ఎనిమిది క్రైస్తవులు హిందూయిజాన్ని యాక్సెప్ట్ చేసుకున్నారు. ఒకటే రోజు నూట ఎనిమిది మంది. వాళ్ళ కారణాలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. నేను ప్రతిదీ ట్రాన్స్లేషన్ చేసి పెట్టాను. ఒకసారి మీరు ఆ వీడియో మీరు వినాలి.
ఈ మధ్యకాలంలో బీహార్లోని పూర్నియాలో నూట ఎనిమిది మంది క్రైస్తవులు తిరిగి హిందూ మతంలోకి వెళ్లినట్లు వార్తలు వచ్చాయి. దీనిని Ghar Wapasi అని పిలుస్తున్నారు. అయితే అక్కడ వినిపిస్తున్న ఆరోపణలు మరియు వారు చెప్పిన కారణాలను గమనిస్తే ఇది నిజమైన మార్పులా లేక సామాజిక ఒత్తిడి ఫలితమా అనే అనుమానాలు కలుగుతున్నాయి. అసలు నిజం ఏమిటో బైబిల్ వెలుగులో మరియు వారి మాటల ద్వారానే విశ్లేషిద్దాం.
ఈ వీడియోలో వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయి అని అంటే, వాళ్ళేదో ఇష్టంగా మారారు అనేది కాదు, అలా అని వాళ్ళను ఏదో ఆ క్రీస్తు పైన విరక్తి పుట్టేసి హిందూయిజాన్ని యాక్సెప్ట్ చేసుకున్నాము అని చెప్పడం కూడా కాదు. వాళ్ళు మారడానికి కారణం ఏంటిది అని అంటే, ఒకటి, వాళ్ళు సోషల్ బైకాట్ని భయపడుతున్నారు. సోషల్ బైకాట్, సమాజం నుండి వాళ్ళని ఎక్కడ పక్కన పడేస్తారు, విసిరేస్తారు, తృణీకరిస్తారు ఏమో అనే భయంతో వాళ్ళు క్రీస్తుని వదిలేసి Ghar Wapasi చేయడం జరిగింది.
गुरु बोला कि जब वो धर्म में रहोगे तो हम लोग आपका आंगन में नहीं आएंगे और आपका जो है जो भी कीर्तन भजन सत्संग जो हम लोग करते हैं, सलियाना में सत्संग करते हैं, हम हर साल में सत्यनारायण पूजा करते हैं, तो वो बोला कि नहीं, हम लोग आकर के आपका यहाँ नहीं करेंगे, इसलिए तुम अपना धर्म में आओ तभी हम लोग तुम्हारा यहाँ जाएंगे। तो फिर हम लोग वो धर्म को छोड़ करके तब हम लोग सनातन धर्म अपनाए। तब फिर हम लोग भी, मेरा पास गुरु जो होता है जो सत नारायण बाबा गुरु है बेलगच्छी गंडावास का, फिर वो आकर के हम लोग वहाँ सत्संग भजन हर साल करते हैं मार्च में।
పైగా ఇంకొక వ్యక్తి చెప్తున్న మాట ఏంటిదంటే, వీళ్లకు ఎక్కువగా ప్రభావం చేసింది విహెచ్పి బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు పదే పదే వీళ్ళను ఫోర్స్ చేయడము, వాళ్ళు పదే పదే వీళ్లకు మాట్లాడడము, వాళ్ళు పదే పదే వీళ్ళను ఎంకరేజ్ చేస్తూ క్రిస్టియానిటీ నుండి హిందూయిజంలో కన్వర్ట్ చేసుకొని Ghar Wapasi చేశారు.
इस मौके पर विश्व हिंदू परिषद के धर्म प्रसार प्रमुख उपेंद्र कुशवाहा ने बताया कि इन लोगों को बहला फुसलाकर हिंदू धर्म से अन्य धर्म में जाया गया था, लेकिन अब लोग अपने सनातन धर्म में वापस आ गए।
దీంతో ఒక విహెచ్పి నాయకుడు చెప్తున్న మాట ఏంటిదంటే, రిపోర్టర్ చెప్తున్న మాట ఏంటిదంటే, మరి మీరు చేస్తున్న పని Conversion కదా, మరి దీనికి మీరు ఎలా సమర్థిస్తారు అని అంటే, దీనికి Conversion ఎందుకంటారు? వాళ్ళు హిందూలో ఉన్నారు కాబట్టి మరొకసారి హిందూలో వచ్చేసారు, దీనికి Conversion అనరు, దీనికి ఏమంటారు? దీనికి Ghar Wapasi అంటారని వాళ్ళందరికీ శుద్ధీకరణ చేశారు. అరే ఒకడు హిందూ నుంచి క్రిస్టియానిటీకి వెళ్ళి క్రిస్టియానిటీ నుంచి మళ్ళీ హిందూకి వస్తే వానికి శుద్ధీకరణ ఏంటిది? వాడేమైనా మురికి కాలువలో పడ్డాడా, లేకపోతే ఒళ్ళంతా బురద పూసుకొని బతుకుతున్నాడా?
इनकी वापसी हुई है, क्या कहेंगे इस पर?
नहीं, ये तो अपने धर्मों में आए हैं, वापसी का क्या विषय है? हिंदू थे, हिंदू हैं, इनको लोग बहला फुसला कर ले गया, इनको लगा हमारा ही धर्मनिष्ठ है, इसलिए वापस आए।
ఎంత దారుణంగా అంటే వీళ్ళంతటా వీళ్ళే శుద్ధీకరణ అంటారు, వీళ్ళంతటా వీళ్ళే Ghar Wapasi అని చెప్తూ ప్రజలపైన ప్రెషర్ పెడుతూ క్రైస్తవులపైన ఉల్టా నూకుతారు. ప్రలోభిస్తున్నామని, డబ్బులు ఇస్తున్నామని, రైస్ బ్యాగులని, అదని ఇదని చెప్పి దిక్కుమాలిన చెత్త ప్రతిదీ వీళ్ళు క్రైస్తవుల పైన చేసి క్రైస్తవులు చేస్తున్నారని చెప్పి పైగా మన మీదనే వేస్తున్నారండి. మీరే ఆలోచించాలి ఫ్రెండ్స్, నూట ఎనిమిది మంది క్రైస్తవులు వాళ్ళని ఎంత భయపెట్టించారో దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు సీరియస్ గా చెప్తున్న మాట సోషల్ బైకాట్. సోషల్ బైకాట్ అంటే మామూలు విషయం కాదండి. ఊర్లో ఆహారం ఇవ్వరు, ఆ ఊర్లో ఒకవేళ కనుక ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే వాళ్ళకి దగ్గర కూడా రానియరు. వాళ్ళ కుటుంబం పైన ఎంత ప్రెషర్ ఉంటుందో మీరు ఎక్స్ మీరు ఇమాజిన్ చేయలేరు. అలాంటి వాళ్ళు ఇప్పుడు Ghar Wapasi చేశారు. ఫ్రెండ్స్, మీరేమంటారు? కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.